brs ఎమ్మెల్సీలు పార్టీ మారడంతో టెక్నికల్ అంశాన్ని తెరపైకి తెచ్చింది గులాబీ పార్టీ. అసెంబ్లీలో ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే లేకపోవడంతో తెలంగాణలో ఎమ్మెల్యేల సంఖ్య 119కి పడిపోయింది. తెలంగాణ శాసన మండలిలో 40 సీట్ల కంటే తక్కువ ఉండకూడదు అంటుంది brs. ఆర్టికల్ 171 ప్రకారం శాసనసభ సీట్లలో 1/3 వంతు కౌన్సిల్ సభ్యులు ఉండాలని చెప్తోంది. రాజ్యాంగ నిబంధనల ప్రకారం కౌన్సిల్ సభ్యుల సంఖ్య 39కి పడిపోయిందన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ నేపథ్యంలో ఇరు రాష్ట్రాల అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచే విధంగా కృషి చేయాలని brs డిమాండ్ చేస్తుంది. brs ఎమ్మెల్సీలు పార్టీ మారడంతో టెక్నికల్ అంశాన్ని తెరపైకి తెచ్చింది గులాబీ పార్టీ. అసెంబ్లీలో ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే లేకపోవడంతో తెలంగాణలో ఎమ్మెల్యేల సంఖ్య 119కి పడిపోయింది. తెలంగాణ శాసన మండలిలో 40 సీట్ల కంటే తక్కువ ఉండకూడదు అంటుంది brs. ఆర్టికల్ 171 ప్రకారం శాసనసభ సీట్లలో 1/3 వంతు కౌన్సిల్ సభ్యులు ఉండాలని చెప్తోంది. రాజ్యాంగ నిబంధనల ప్రకారం కౌన్సిల్ సభ్యుల సంఖ్య 39కి పడిపోయిందన్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ నేపథ్యంలో ఇరు రాష్ట్రాల అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచే విధంగా కృషి చేయాలని brs డిమాండ్ చేస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్లో అందిస్తారు. సవీన్, చెప్పండి.
congress పార్టీ కండువా కప్పుకున్న పరిస్థితి మనకు కనపడింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు brs party మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ప్రధానంగా ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. కేంద్రంలో బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన సందర్భంలో ఆంగ్లో ఇండియన్ రాష్ట్రాల్లో ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. ఆ ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేను తొలగించింది. దీంతో తెలంగాణలో 119 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఆంగ్లో ఇండియన్ కలిపితే మొత్తం 120 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీ కేంద్రంలో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంగ్లో
తర్వాత ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేను కాబట్టి తెలంగాణలో
తెలంగాణలో 119 మంది ఎమ్మెల్యేల సంఖ్యకే పరిమితమైంది. కాబట్టి తెలంగాణ శాసన మండలిలో 40 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇప్పుడు 119కి ఎమ్మెల్యేల బలం పడిపోవడంతో ఎమ్మెల్సీల సంఖ్య 39కి పడిపోయింది. రాజ్యాంగ నిబంధనల ఎవరైనా కోర్టులను ఆశ్రయిస్తే తెలంగాణ శాసన మండలిని రద్దు చేసే అవకాశం ఉందంటూ కూడా brs party MP Boinapalli, BRS పార్టీకి సంబంధించి మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు.
సంబంధించి
ప్రధానంగా తెలంగాణలో ఇప్పటికే brs party నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీ మారుతున్న నేపథ్యంలో శాసన మండలికి సంబంధించి గతంలోనే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇద్దరు ఎమ్మెల్సీలు పార్టీ మారారు. ఇప్పుడు తాజాగా ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి congress పార్టీ కండువా కప్పుకోవడంతో ఈ అంశం తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జాతీయ స్థాయి వ్యవహారాలను మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ పరిశీలిస్తూ ఉంటారు. brs party రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న సందర్భంలోనే తెలంగాణలో పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణలో 119 మంది ఎమ్మెల్యేల సంఖ్యను 153కు పెంచాలంటూ గతంలోనే brs party అనేక సార్లు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేసింది. అయినప్పటికీ పట్టించుకోలేదు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి రేపు కలిసి మాట్లాడబోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు, విభజన చట్టంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి చర్చలు జరుపుతున్నారు. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచడంపై కూడా దృష్టి సారించాలి. ఈ అంశంపై కూడా చర్చించాలంటూ వినోద్ కుమార్ డిమాండ్ చేసిన పరిస్థితి మనకు కనబడుతోంది. ప్రధానంగా తెలంగాణ శాసన మండలికి సంబంధించి ఆర్టికల్ 169 ప్రకారం తెలంగాణ శాసన మండలిలో 40 మంది ఎమ్మెల్సీల కంటే తక్కువగా ఉండకూడదు. అదేవిధంగా ఆర్టికల్ 171 ప్రకారం అసెంబ్లీ సీట్లలో, శాసనసభ సీట్లలో 1/3 వంతు ఎమ్మెల్సీల స్థానాల సంఖ్య ఉండాలి. గతంలో 119 మంది ఎమ్మెల్యేలు ఒక ఆంగ్లో ఇండియన్ కలిపితే 120 మంది ఎమ్మెల్యేలు ఉండేవారు. దానికి 1/3 గా 40 మంది ఎమ్మెల్సీల సంఖ్య ఉండేది. ఇప్పుడు 119కే తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్య పరిమితమైంది కాబట్టి ఎమ్మెల్సీల సంఖ్య 39కి పడిపోయింది అనేది brs party కొత్త అంశాన్ని తెరపైకి
కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. అయితే ఈ అంశంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎమ్మెల్సీలు పార్టీ మారుతున్న నేపథ్యంలో గత డిసెంబర్తోనే ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యే పదవీ కాలం ముగిసింది కాబట్టి డిసెంబర్ తర్వాత ఇప్పుడు తెలంగాణలో brs party ప్రతిపక్షానికి పరిమితమైన నేపథ్యంలో మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు పార్టీ వీడుతున్న నేపథ్యంలో కొత్తగా ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. కాబట్టి ఇది brs party ఎమ్మెల్సీలను కాపాడుకోవడానికి తీసుకొచ్చినటువంటి అంశంగా భావించాలా, లేకపోతే ఓవరాల్గా తెలంగాణ శాసన మండలి మనుగడలో ఉంది, ప్రశ్నార్థకంలో పడింది అనే అంశాన్ని ప్రజలకు తెలియజేసేందుకు తెరపైకి తీసుకొచ్చారనేది చూడాల్సి ఉంది.
Praveen, thank you.